హాయ్ గైస్, అక్కినేని నాగార్జున, ధనుష్ హీరోగా నటించిన కుబేర ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈ సినిమాలో నాగార్జున పాత్ర గురించి ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. ఇందులో ఆయన దీపక్ అనే ఒక సిబిఐ ఆఫీసర్ పాత్రలో నటించాడు. కుబేరలో నాగార్జున పాత్ర ప్రస్తుతం టాక్ ఆఫ్ the Tollywood అయిపోయింది. నిజానికి నాగార్జున టాలీవుడ్ లో టాప్ లీగ్ హీరోల్లో ఒకరు. అలాంటిది ఆయన ధనుష్ అనే హీరో పక్కన క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకోవడమే ఈ సినిమాకు మొదటి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇలా టాప్ లీగ్ లో సినిమాలు చేసే నాగార్జున ఇలాంటి సినిమాలు ఒక పాత్ర చేయడానికి ఒప్పుకోవాలంటే చాలా గట్స్ ఉండాలి. అది కూడా నాగు ఉన్న రొమాంటిక్ ఇమేజ్ నుంచి బయటకు వచ్చి డీ గ్లామ్ రోల్ చేయడం అభినందనీయం. ఈ సినిమాలో నాగార్జున పర్ఫార్మెన్స్ గురించి ప్రేక్షకులు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. కేవలం ప్రేక్షకులు మాత్రమే కాదు, విమర్శకుల నుంచి కూడా నాగార్జున మీద ప్రశంసల వర్షం కురుస్తోంది. నిజానికి నాగార్జునకు ముందు నుంచి కొత్త దర్శకులను, ఇతర టెక్నీషియన్లను తెలుగు సినిమా పరిశ్రమకు పరిచయం చేస్తాడనే పేరుంది. శేఖర్ కమ్ముల లాంటి సెన్సిబుల్ డైరెక్టర్ ఒక క్రైమ్ డ్రామా చేస్తానని ముందుకు వస్తే ఆయన్ని ఎంకరేజ్ చేస్తూ పాత్ర ఒప్పుకోవడమే గ్రేట్. అలాగే తెలుగు ప్రమోషన్స్ బాధ్యతలు కూడా తన భుజాల మీద వేసుకున్నాడు. ఒక రకంగా ఆయన మళ్ళీ ఫుల్ ఫామ్ లోకి వచ్చేశాడు. దీంతో కేవలం ప్రేక్షకులు, విమర్శకుల నుంచే కాదు, ఆయన అభిమానుల నుంచి కూడా ఈ పాత్రకు ఎనలేని రెస్పాన్స్ వస్తోంది. నటుడు అంటే సినిమాలో ఎలాంటి పాత్ర అయినా చేయాలి అనిపించేలా ఈ సినిమాలోని పాత్రలో ఒదిగిపోయారు నాగార్జున గారు. ముందు పాజిటివ్, తర్వాత నెగటివ్, ఆ తర్వాత మళ్ళీ పాజిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు నటించడం కత్తి మీద సాము లాంటి విషయం. అలాంటి పాత్రలో కూడా ఆయన నటించి కొన్ని సన్నివేశాల్లో కళ్ళతోనే భావాలు పలికించిన తీరు అత్యద్భుతం అనే ప్రశంసలు కురుస్తున్నాయి. ఇప్పుడు నిన్ననే విడుదలైన ఈ మూవీ అద్భుతమైన ఓపెనింగ్స్ తో సూపర్ డూపర్ హిట్ తో ముందుకు కొనసాగుతోంది. కింగ్ నాగార్జున గారి ఈ మూవీ ఎన్నో అద్భుతాలు సృష్టించాలని కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.